సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షత జరిగిన కేబినెట్ మీటింగ్లో BCలకు 42% రిజర్వేషన్ తీర్మానం చేసిన సందర్భంగా TPCC ప్రధాన కార్యదర్శి తోపాజి అనంత కిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు ఘనంగా సంబరాలు చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జార్జ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మండల అధ్యక్షులు బుచ్చిరాములు, సిద్దన్న, మాజీ కౌన్సిలర్ నగర్ ఉదయ్ భాస్కర్, కిరణ్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, RTA member Taher, Congress నాయకులు బొంగుల రవి, సత్యనారాయణ, శ్రీనివాస్, కసిని రాజు, సునీల్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రిజర్వేషన్ ఏదైతే తీర్మానం చేసిరో ఆ తీర్మానానికి అనుగుణంగా నిన్న మరి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆ కేబినెట్ ఆమోదం తెలిపినందుకు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు సంగారెడ్డి పాత బస్టాండ్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి మరి మిఠాయిలు పంచుకొని బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. నిజంగా కూడా 42% BCలకు అనేది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. ఈ చారిత్రాత్మకమైన నిర్ణయము కాంగ్రెస్ పార్టీ ఆ మాట ఇచ్చిన దాన్ని బట్టి రిజర్వేషన్లు అమలు చేస్తా అన్నది అమలు చేసింది. కూడా గమనించాలి, కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందంటే ఖచ్చితంగా ఆ హామీని నిలబెట్టుకుంటుంది. కులగణన చేస్తాము అని చెప్పి ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చిరో దేశంలో మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం కులగణన చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం చేసిన తర్వాత భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ప్రతి రాష్ట్రంలో భారతదేశం మొత్తం కులగణన చేస్తా అని ప్రకటన చేయడం జరిగింది. అంటే ప్రతి విషయంలోనూ, అభివృద్ధి విషయంలోనూ కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, రిజర్వేషన్ల విషయంలో కానీ, ఏ విషయంలో అయినా కూడా రాష్ట్రం ఒక రోల్ మోడల్గా ఉందని, ఆ రోల్ మోడల్ తయారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు PCC president Mahesh Kumar Goud గారికి, మన AICC president Mallikarjun Kharge గారికి, మన రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మరి సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ నాయకత్వానికి సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ తరఫున నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీసీలుగా పుట్టిన నిజంగా కూడా గర్వపడే రోజు ఈరోజు. స్థానిక సంస్థలలో బీసీలకు ఏదైతే వాళ్ళకు 42% రిజర్వేషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు రాజకీయంగా ఇంకా కొంచెం ముందుకు పోయే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినందుకు నిజంగా కూడా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాము. నిజంగా ఇది హర్షించదగ్గ విషయము. బీసీలందరూ కూడా గమనించాలి. గతంలో ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, గతంలో ఇంతమంది నాయకత్వం వహించిర్రు, కానీ ఎవరు కూడా బీసీల గురించి ఆలోచన. మనకు బీసీ రిజర్వేషను తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిన వారు మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి మేమందరం కూడా నిర్మలా జగ్గారెడ్డి గారు డిసిసి అధ్యక్షులు గారి ఆదేశం మేరకు ఈరోజు అంబేద్కర్ దగ్గర ఈ కార్యక్రమం చేయడం జరిగింది. జై కాంగ్రెస్.
నినాదం ఆధారంగా దేశ ప్రజలందరికీ కూడా ఈరోజు ఎంతో శుభ పరిణామం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో సంగారెడ్డి పట్టణంలో జిల్లా పార్టీ తరపున సంగారెడ్డి పట్టణ శాఖ తరపున మా అధ్యక్షుడు జార్జ్ మ్యాథ్యూస్ అధ్యక్షతన ఈరోజు పార్టీ కార్యకర్తలు, ఆత్మ కమిటీ చైర్మన్, అలాగే ప్రజాప్రతినిధులు, ఎంతోమంది కౌన్సిలర్లు, చైర్మన్లు అందరి సమక్షంలో ఈరోజు అంబేద్కర్ సాక్షిగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 42% బీసీ ఏదైతే రిజర్వేషన్ చేసిందో ఎంతో గొప్ప విజయం. ఈ భారతదేశంలో తెలంగాణకు అనుకూలంగా బీసీ కులగణన చేసి, ఎస్సీ కులగణన చేసి, జనాభా కులగణన చేసి ఈ దేశానికి ఆదర్శవంతమైన ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో ముందుంది. మన రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎంతో మెచ్చుకొని ఈరోజు కులగణనకు వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తుంది. అంతెందుకు ఈరోజు ప్రధానమంత్రి అయ్యారు కులగణన స్టార్ట్ చేసిండు. మనం చేసే కులగణనలో నిస్వార్థంగా ప్రతి కులంలో ఉన్న నిష్పత్తిని చూపించుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన గొప్ప మేలు ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఎంతో ఎంతో అనుగుణంగా ఉంది. అదే అనుగుణంగా ఈరోజు 42% రిజర్వేషన్ను ఈరోజు క్యాబినెట్లో తీర్మానం చేసినందుకు మా నాయకుడు జగ్గారెడ్డి గారి పక్షాన, మా నిర్మలా జగ్గారెడ్డి గారి పక్షాన మీ అందరికీ దేశ సంగారెడ్డి కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈ దేశంలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ తెలంగాణలో మంచి మంచి కార్యక్రమాలకు నాంది పలికి ముందు పోతున్న నిరుద్యోగులకు కానీ లేక వచ్చే ప్రజాప్రతినిధులకు కానీ ఒక మంచి అవకాశంగా చేరుకుంటూ ఈ అవకాశం కలిగించిన మా అందరికీ కూడా సంగారెడ్డి పట్టణ ప్రజలకు, అలాగే ముఖ్యమంత్రి గారికి, అలాగే పొన్నం ప్రభాకర్ గారికి, మా నాయకుడు దామోదర్ నరసింహ గారికి, అలాగే మా ఇన్ఛార్జ్ అయిన వివేక్ వెంకటస్వామి గారికి, ముఖ్యంగా నాయకత్వం వహిస్తున్న రాహుల్ గాంధీ గారికి, అలాగే సోనియమ్మకు, ప్రియాంక గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారికి, మా నాయకుడు జగ్గారెడ్డి గారికి, నిర్మలా జగ్గారెడ్డి గారికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.